మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును కాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మాతో మాట్లాడమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని, మీ ఆత్మ అనుగ్రహించు సందేశాన్ని మీ సేవకు నోట వాక్శక్తినిచ్చి పలికించమని, మా జీవము సర్వమైన యేసు ప్రభువుని నేర్పించమని యేసుక్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యం చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఆత్మను ఆర్పకుడైన మాట వ్రాశాడు. ఇది ఏ స ఏ సంగతుల తర్వాత వ్రాయబడింది అని అంటే, మీరు ఆలోచన చేస్తే పన్నెండు పదమూడు వచనాల్లో మీ పైన నాయకులుగా ఉన్నవారు అని చెప్పాడు. సో వాళ్ళు చెప్పిన తర్వాత ఈ సంగతి రాశాడు. ఎందుకనంటే సంఘము గురించి రాస్తూ ఈ సంగతులు, సంఘం పైన నాయకులు ఉన్నారు. సంఘము పైన నాయకులు నమ్మకస్తులు కాకపోతే సంఘం పైన ఉన్న నాయకులు, లేదా నిన్న చెప్పాం సంఘం అంటే దేవుని గృహమని, సంఘం అంటే దేవుని గృహమని, ఇక్కడ జరిగే పనిని గృహ నిర్వాహకత్వమని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో పౌలు గారు చెప్పారు. గృహ నిర్వాహకుడు సేవకుడు. కాబట్టి సేవకుడు, సేవకునితో పాటు బాధ్యత కలిగిన వారు, వీళ్ళందరూ కూడా నమ్మకస్తులు కాకపోతే ఆత్మ మనలో ఆరిపోతాడనమాట. ఆరిపోతాడనంటే దాని అర్థం మనలోంచి వెళ్ళిపోతాడని కాదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరిలో పరిశుద్ధాత్ముడు నివసించుచున్నాడు. విశ్వసించిన వారందరిలో నివసించుచున్న పరిశుద్ధాత్ముడిని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడులో ముద్ర అన్నాడు.
ముద్ర, ఏ ముద్ర అంటే వాగ్దానపు ఆత్మ ముద్ర అన్నాడు. వాగ్దానపు ఆత్మ ముద్ర అంటే ఆయన మనలో ఎల్లప్పుడూ ఉంటాడనమాట. ముద్రగా ఉంటాడు, మనతో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. యోహాను సువార్త పద్నాలుగు పదహారు ప్రకారం పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు, కానీ ఆయన ఆరిపోతాడు, లేదా ఆయన పని చేయలేడు, మనలో మనల్ని నడిపించలేడు. ఎప్పుడు అనంటే మన పైన ఉన్న నాయకులు నమ్మకమైన వారు కాకపోతే, గృహ నిర్వాహకుడు నమ్మకమైన వాడు కాకపోతే, పూటకోలవాని ఇంట్లో ఉన్న ఆ నాయకుడు, ఆ ఇంటి యజమానుడు నమ్మకమైన వాడు కాకపోతే, ప్రభు యెరూషలేము నుంచి యెరికోకు వెళ్ళిపోతున్న ఆ వ్యక్తి కొట్టబడి దొంగల చేత సమస్తం దోచుకోబడి కొరప్రాణంతో ఉంటే అతనికి ద్రాక్షారసం ఇచ్చి నూనె రాసి గాయాలకు కట్టుకట్టి పూటకోలవాని ఇంటికి తీసుకెళ్ళి ఇతను పరామర్శించని రెండు దేనారాలు ఇచ్చాడు. పరామర్శ పరామర్శ అంటే ఎలా ఉన్నావు అని అడగటం, ఏం చేస్తున్నావు అని అడగటం, ప్రస్తుతం ఎలా ఉందని అడగటం. సో పరామర్శించటం కొరకు ప్రభు ఆ మంచి సమరయుడు, మన మంచి సమరయుడు రెండు దినారాలు ఇచ్చాడు. అంటే రెండు దినారాలంటే రెండు దినాలు. ఎందుకంటే దినమునకు ఒక దినారము కూలి కాబట్టి రెండు దినారాలంటే రెండు దినాలు, రెండు దినాలంటే రెండు వేల సంవత్సరాలు. ఆయన దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరం, రెండు వేల సంవత్సరాలు. ఈ రెండు వేల సంవత్సరాలుగా సంఘము అనేది భూమి మీద ఉంది. అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయము సంఘం యొక్క ప్రారంభము, ఆవిర్భావము. ఎందుకంటే అపోస్తల కార్యాలు రెండో అధ్యాయంలో పెంతుకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడు భూమి మీదకి, వాగ్దానపాత్మగా దిగొచ్చాడు. ఆయన అప్పుడే కొత్తగా వచ్చాడు కాదు, ఆయన వాగ్దానపాత్మగా దిగొచ్చాడు. అనగా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు సదాకాలానికి సంపూర్ణులు కాబట్టి సదాకాలానికి క్రీస్తుతో దేవుని ఎదుట సరిపోయిన వారుగా నిలబెట్టబడ్డారు. కాబట్టి వారిలోకి ఆయన వాగ్దానపాత్మగా సదాకాలం నివసించటానికి వచ్చిన ఆత్మగా వచ్చాడు ఆయన.
కాబట్టి అపోస్తుల కార్యగ్రంథం రెండో అధ్యాయం సంఘం ప్రారంభమైంది. ఇక సంఘం ప్రారంభమైన తర్వాత ఆత్మచేత నడిపించబడుట అనే జీవితం ప్రారంభమైంది. సంఘం ఎప్పుడైతే ప్రారంభమైందో ఒక క్రీస్తునందున్న జీవం ప్రారంభమైంది. అనగా ఆత్మ చెప్పు సంగతుల చేత, దేవుని నోటి నుంచి వచ్చు సంగతుల చేత, విశ్వాసమూలముగా, రొట్టె వలన కాక దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన విశ్వాసమూలంగా ఆత్మ చెప్పు సంగతుల చేత జీవించు కాలం వచ్చింది, ప్రారంభమైంది. కాబట్టి విశ్వాసి దేవుని మూలంగా జీవించే ఆ కాలం, దేవుని కుమారుల వలె జీవించే ఆ కాలం, ఆ దేవుని సంగతులను బట్టి జీవించే కాలం, విశ్వాస మూలంగా జీవించే కాలం అన్నాడు. ఆ కాలమే సంఘకాలం. సో ఎందుకు అనంటే ఈ సంఘము అనే దాన్ని ఎందుకు ఏర్పాటు చేశాడంటే పరామర్శ చేయటానికి, అంటే వారిని కనిపెట్టుకోవటానికి, వారిని కనిపెట్టుకోవటానికి. ఇప్పుడు నమ్మకమైన గృహ నిర్వాహకుడు, బాధ్యత కలిగిన వారు కనిపెట్టుకోవాలా ఈ సంఘంలో చేర్చబడిన వారిని. ఎందుకనంటే సంఘంలోనికి తీసుకురావటానికి ముందే వారి హృదయములు విశ్వాసం వలన పవిత్రపరిచి ఆ హృదయాల్లో పరిశుద్ధాత్ముడిని నింపి సమృద్ధిగా ఆయన వారిని సంఘానికి నడిపించాడు. ఇది ఎరగాల. బాప్తిస్మం ద్వారా సంఘానికి నడిపించబడ్డారు. బాప్తిస్మానికి ముందే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా వారి హృదయాలు పవిత్రమయ్యాయి సదాకాలానికి. కాబట్టి ఆ హృదయాల్లో సదాకాలం నివసించే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అపోస్తల కార్యాల గ్రంథం పదిహేనో అధ్యాయం తొమ్మిది ఎనిమిది వచనాలు. ఈ సంగతి ప్రతి గృహ నిర్వాహకుడు ఎరిగితే వారిని ఇలాగే పరామర్శిస్తాడు, ఇలాగే పరామర్శిస్తాడు. ఏమని పరామర్శిస్తాడంటే, పరిశుద్ధాత్ముడు నిన్ను ఎలా నడిపిస్తున్నాడు, ఆత్మ నిన్ను ఎలాగునా దర్శిస్తున్నాడు, ఆత్మ చెప్పు సంగతులు నీ దగ్గరకు వస్తున్నాయా లేదా, యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా నువ్వు సంపూర్ణుడివే, సదాకాలానికి నీతిమంతుడివి దేవుని ఎదుట, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నావు, పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. ఇప్పుడు సంఘంలో నువ్వు ఎందుకున్నావంటే, ఈ గృహంలో నువ్వు ఎందుకున్నావంటే, ఈ దేవుని ఇంట్లో నువ్వు ఎందుకున్నావంటే, ఈ పూటకోలవాని ఇంట్లో నువ్వు ఎందుకున్నావంటే, ఆత్మచేత నడిపించబడటానికి, ఆత్మ గలవాడివి ఆత్మచేత నడిపించబడటానికి, ఆత్మచేత నడిపించబడాలంటే నీపైన నమ్మకమైన నాయకులు ఉండాలి, నమ్మకమైన గృహ నిర్వాహకులు ఉండాలి, నమ్మకమైన వ్యక్తులు మీ పైన నాయకులుగా ఉండాలి. ఏంటి నమ్మకత్వం అంటే? నాయకుల యొక్క నమ్మకత్వం ఏంటంటే, సంఘానికి ఒక వ్యక్తిని యేసుప్రభు ఎలా తీసుకొచ్చాడో అది ఎరగాల. పూటకోలం అని ఇంటికి ఆ వ్యక్తిని మంచి సమరయుడు ఎలా తీసుకొచ్చాడు? ఆల్రెడీ ద్రాక్షారసం ఇచ్చి, ఆల్రెడీ నూనె రాసి గాయాలు కట్టి తీసుకొచ్చాడు. ఇలా చెప్పండి, ఇలా ఎందుకంటే ఆ వ్యక్తిని ఆల్రెడీ ప్రభు చేర్చుకొని ఇప్పుడు ఆ వ్యక్తి ప్రభు మూలంగా జీవించడం కొరకు పూటకోలం అని ఇంట్లో పెట్టాడు. ఏ నాయకుడైతే ఈ సంగతులు చెప్పడో ఆ సంఘములో ఆ నాయకుడు ఆత్మచేత నడిపించబట్టలేదు కాబట్టి విశ్వాసం కూడా ఆత్మచేత నడిపించబడి. ఇలా చెప్తాను, ఒక సంగతి వినండి. ఏ పునాది మీద పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడో ఆ పునాదిని మనం చెప్పకపోతే, ఆ పునాది స్థిరపరచబడకపోతే ఆత్మ మనల్ని కట్టలేడు, మనల్ని నిర్మించలేడు. కొలసీ పత్రికలో మొదటి అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో మీరు పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా నిలిచి అని అన్నాడు. స్థిరముగా నిలిచి అన్నాడు. చదువుదాం చూడండి మాట, ఇరవై మూడవ వచనం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోద్ది అన్నాడు. సువార్త వలన కలుగు నిరీక్షణ, సువార్త వలన కలుగు నిరీక్షణ ఏంటి? ఆల్రెడీ యేసుప్రభునందు విశ్వాసం ద్వారా సంపూర్ణ సిద్ధి పొందాను, దేవుని కుమారుణ్ణి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆత్మ కలిగిన నేను, ఆత్మకు ఆలయమైన నేను, ఆత్మచేత పరిశుద్ధమైన ఆలయంగా కొనసాగటానికి ఆత్మ నడిపింపు కొరకు నన్ను సంఘంలో ఉంచాడని ఎరగాల. ఆ పునాదిని ఎరక్కపోతే మన ఆత్మ నడిపించలేడు. అందుకనే ఆత్మను ఆర్పకుడి అని అన్నాడు. ఆత్మ ఎప్పుడు ఆరిపోతాడంటే యేసుక్రీస్తు ప్రభు కార్యమును బట్టి నేను నీతిమంతుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పవిత్రుణ్ణి యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నేను పరలోకంలో క్రీస్తుతో పాటు కూర్చోబెట్టబడ్డాను. క్రీస్తుతో పాటు దేవుడు నన్ను అంగీకరించాడు సదాకాలానికి. పరలోకం నన్ను అంగీకరించింది.
ఇప్పుడు ఆయన నన్ను అంగీకరించాడు కాబట్టి ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రజలు కూడా నా సత్క్రియలు చూసి నన్ను అంగీకరించినట్లుగా సంఘములో నన్నుంచి నమ్మకమైన గృహ నిర్వాహకుల్ని, పరిచారకుల్నిచ్చి వారి ద్వారా నన్ను పరామర్శిస్తూ, నన్ను పోషిస్తూ, ఆత్మమూలముగా జీవింపజేస్తూ, ఆత్మమూలంగా కలిగే ఈ సహవాసము ద్వారా కలిగే ప్రేమ సత్క్రియలు, ఆత్మఫలమనే ప్రేమ ద్వారా కలుగుతున్న సత్క్రియలు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో సమాజముగా కూడటం ద్వారా, అనగా సంఘానికి రావటం ద్వారా ప్రేమను పో ప్రేమ చూపుతాం, సత్క్రియలు చేస్తామని అన్నాడు. అంటే మనం సమాజంగా కూడటం లేదా సంఘంగా వస్తుంది ఎందుకు? ప్రభువు నన్ను ఎంత ప్రేమించాడో నేర్చుకోవటానికి, ఆయన ప్రేమను ఎరగటానికి. ఆయన ప్రేమను ఎరిగితే నేను ఆ పోలికలోకి వస్తాను. ఆయన ప్రేమను నేను ఆయన ప్రేమను బట్టి ప్రేమించడం మొదలు పెడతాను. సో ఆయన ప్రేమను బట్టి ప్రేమించడమే సత్క్రియల్లోకి వెళ్ళుట. ప్రభు ప్రేమను ఎరిగి ఆ ప్రేమను బట్టి జీవించడం. ప్రభు ప్రేమను అంటే సత్యమైన వెలుగు అని అన్నాడు, నిజమైన వెలుగు అన్నాడు. నిజమైన వెలుగు, సత్యమైన ప్రేమ, దేవుని ప్రేమ, అగాపే ప్రేమ, ఆ శాశ్వతమైన ప్రేమ, ఆ జ్ఞానానికి మించిన ప్రేమ ఎంత నేర్చుకుంటామో అంతగా ఆ పోలికలోకి వస్తాం. అప్పుడు ఆ ఆత్మఫలం అనే ప్రేమ, దేవుని ఆత్మ ద్వారా దేవుని ప్రేమను ఎంత నేర్చుకుంటామో, పరిశుద్ధాత్ముడి ద్వారా ప్రభు నన్ను ఎంత ప్రేమించాడని నేను ఎంత నేర్చుకుంటానో అప్పుడు ఆ ప్రేమ నాలో బిల్డప్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ ప్రభు ప్రేమను బట్టి నేను ప్రేమించటం, చేర్చుకోవటం, పరిచర్య చేయటం, పరామర్శించటం, విశ్వాసులు పలకరించటం, వారితో సఖ్యంగా ఉండటం, ఐక్యంగా ఉండటం, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. వీటినే సత్క్రియలు అన్నాడు. ఈ సత్క్రియలకు మూలం ప్రభు ప్రేమను ఎరగటం. ప్రభు ప్రేమను ఎరగటానికి మూలం నమ్మకమైన గృహ నిర్వాహకత్వం. నమ్మకమైన గృహ నిర్వాహకత్వంలో ఒక సంగతి తెలుస్తుంది. నేను యేసు ప్రభునందు విశ్వాస మూలంగా దేవుని ఎదుట అంగీకరించబడ్డాను, సదాకాలానికి సదాకాలానికి నీతివంతుడిగా తీర్చబడ్డాను, నేను దేవుని కుమారుని అనే సంగతి అర్థమవుతుంది. కాబట్టి నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టే నేను ఇప్పుడు సంఘానికి వెళ్తే నమ్మకమైన గృహ నిర్వాహకుడు, పరిచర్య చేసేవాడు ఉన్న ఆ నమ్మకమైన నాయకుడు ఉన్న చోటకు వెళ్తే అతడు క్రీస్తునందు నేను ఏమై ఉన్నానో చెప్తాడు. దాన్ని ఏమంటున్నాడంటే క్రీస్తునందు నేను ఏమై ఉన్నానో ఎరగటాన్ని, క్రీస్తునందు దేవుని ఎదుట నా స్థితి ఏంటో ఎరగటాన్ని కల్మషము తోచని మనస్సాక్షి, మంచి మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి అని అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో, హెబ్రీ పత్రిక పది ఇరవై రెండులో, పేతురు పత్రికలో పవిత్రమైన మనస్సాక్షి, కల్మషం తోచని మనస్సాక్షి, మంచి మనస్సాక్షి అనే మాటలు ఉన్నాయి. అంటే క్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవుని ఎదుట నేను నీతిమంతుని, దేవుని కుమారుని, క్రీస్తు ఎంత అంగీకారమో తండ్రి ఎదుట నేను అంత అంగీకారం, అందుకని నాలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు అని ఎరగటం మంచి మనస్సాక్షి. ఇది ఎరిగితే ఆత్మ ఆరిపోడు, మనలో ప్రజ్వలిస్తాడు ఆయన. ఆత్మ మనలో పనిచేయటం మొదలు పెడతాడు. ఈ ఎవరై ఎవరు హృదయాల్లో అయితే ఈ సత్యం స్థాపించబడుతుందో వాళ్ళు ఆత్మ ప్రజ్వలిస్తాడు. ఆత్మ ప్రజ్వలిస్తే ఆత్మ ద్వారా దేవుని ప్రేమ ఎరుగుతుంది. దేవుని ప్రేమ ఎవరు ఎలా ఎవరు ఎలా ఎరగలరు? దేవుని ఆత్మ గలవారు. ఎందుకు? దేవుని ప్రేమ అంటే పరలోకపు సంగతులు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో పది, పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు మనం చదివితే, మీరు అక్కడ ఒక వచనాన్ని చదువుతాను చూడండి. నేను దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలుస్తాయని పదకొండో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం, ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషాత్మకే కానీ మరి ఎవరికి తెలియను, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటే మనం లౌకిక ఆత్మను కాక దేవుని ఎదుట వచ్చిన ఆత్మను పొంది ఉన్నాము. చూసారా? ప్రభు ప్రభువునందు విశ్వాసం ద్వారా మన నీతిమంతులుగా తీర్చి సదాకాలానికి సంపూర్ణులుగా చేసి తనతో క్రీస్తుతో పరలోకంలో మనల్ని కూర్చోబెట్టుకున్నది ఎందుకు అని అంటే, ఇక నుంచి ఆయన ప్రేమను మనకు తెలియచేయటానికి, ఇక నుంచి ఆ ప్రేమను బట్టి మనం జీవింపజేయటానికి. ఆయన ప్రేమ అంటే ఏంటి? పరలోకపు సంగతులు. ఆ పరలోకపు సంగతులు మనకు తెలియాలంటే ఎవరు అవసరం? పరిశుద్ధాత్ముడు అవసరం. సో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమను ఎరగటం. అందుకనే రోమపత్రిక ఐదు ఐదు చాలా రోజుల నుంచి మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని ప్రేమ మన హృదయాల్లోకి వచ్చిన పరిశుద్ధాత్ముడు ద్వారా మన హృదయాల్లో కృమ్మరించబడింది. దేవుని ప్రేమ మనలో కృమ్మరించబడింది. మనలో కృమ్మరించబడిన ప్రేమని పరిశుద్ధాత్మ ద్వారా మనం నేర్చుకుంటాం. అప్పుడు ఆత్మఫలం ఫలిస్తాం. ఆత్మఫలం అనే ప్రేమలో నుంచి సత్క్రియలు చేస్తాం. విశ్వాసులను చేర్చుకుంటాం, తోటి సహోదరులను చేర్చుకుంటాం, వారికి పరిచర్య చేస్తాం, వారిని పరామర్శిస్తాం. వారు విశ్వాసంలో బలహీనులైతే, ఆ మాట ఇక్కడ రాశాడు, చదివారు మీరు? తెస్సలోనికలకు రాసిన పత్రికలోనే మనం చదువుకున్న చోటే పైన ఏమనుంది?
అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్తాం, ధైర్యం ధైర్యం చెడిన వారిని ధైర్యపరుస్తాం, బలహీనులకు ఊత ఇస్తాం. మనం ఈ సంగతుల విషయంలో స్థిరపడి ఆత్మచేత మనం నడిపించబడితే, అంటే ఆత్మ మనలో ఆరిపోకుండా వెలుగుతూ ఉంటే, ప్రజ్వలిస్తూ ఉంటే, మనం ఆ ధైర్యమును బట్టి, మనకు కలిగిన మంచి మనస్సాక్షిని బట్టి, ప్రభు ప్రేమను ఎరుగుతూ ఆ ప్రేమను బట్టి బలహీనులను బలపరుస్తాం. విశ్వాస విషయంలో బలహీనుల్ని, అనేక విషయాలు అధైర్యపడుతున్న వారిని క్రీస్తు విషయమైన ఆదరణ చేత, ధైర్యం చేత ధైర్యపరుస్తాం. అక్రమంగా నడుచుకునే వారు ఉంటారు, వారికి బుద్ధి చెప్తాం. అక్రమంగా నడుచుకోవటం అంటే ఏంటి? యేసు ప్రభునందు విశ్వాస మూలంగా ఒక విశ్వాసి క్రీస్తులు ఏమై ఉన్నాడో చెప్పకపోవటమే అక్రమం. ఈ అక్రమే అన్ని అక్రమాలకు మూలం అనమాట. ఈ సంగతి ఏ సేవకుడు, ఏ నాయకుడు, ఏ విశ్వాసి ఎరగడో ఖచ్చితంగా అక్రమంగా నడుచుకుంటారు. అక్రమంగా నడుచుకోవటం నడుచుకోవటం అంటే క్రీస్తుకు వేరుగా అన్నీ సంపాదించుకోవాలనుకుంటారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నాడు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నారు. సో క్రీస్తుకు వేరుగా సంపాదించుకోవాలనుకుంటాడు. ఎప్పుడు? క్రీస్తునందు తాను ఎంత అంగీకారం అయ్యాడో పరలోకంలో దేవుని ఎదుట అది ఎరగనప్పుడు క్రీస్తుకు వేరుగా అన్నీ సంపాదించుకోవాలనుకుంటాడు. దీన్ని అక్రమంగా నడవటం. దీన్ని క్రీస్తుకు వేరుగా సమస్తం సంపాదించుకోవాలనే ఆ ఆ జీవితాన్నే ఏమన్నాడంటే శరీరానుసారమైన జీవితం అన్నాడు. శరీరానుసారమైన ప్రవర్తన, శరీరానుసారమైన విషయాల మీద మనసు పెట్టుట అని అన్నాడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో. క్రీస్తు నందు నాకు అన్నీ ఉన్నాయి, క్రీస్తుకు వేరుగా నాకేమీ లేవు, నేను క్రీస్తుకు వేరుగా లేను, నేను క్రీస్తులో ఉన్నాను. రోమ ఎనిమిదో ఒకటి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదిహేడు, నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తే నా నీతి, క్రీస్తు ఎంత అంగీకారమో తండ్రి ఎదుట నేను అంత అంగీకారం సదాకాలానికి. క్రీస్తుకు వేరుగా నేను లేను, క్రీస్తుకు వేరుగా నాకేమీ లేవు, సమస్తము ఆయన మూలంగానే ఆయన ద్వారా కలుగుతున్నాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయం. సమస్తం పైన ఆయన ఉన్నాడు ఈ ఇంటి మీద. కాబట్టి సమస్తము ఆయనే, నేను ఆయనలో ఉన్నాను, ఆయనకి వేరుగా ఏమీ కలగదు, సమస్తం పైన ఆయనే శిరస్సుగా ఉన్నాడు. ఇప్పుడు నేను సంపాదించుకోవాలంటే సమస్తం క్రీస్తులో నుంచి సంపాదించుకోవాలి. క్రీస్తును నేర్చుకోవాలంటే పరిశుద్ధాత్ముడు అవసరం. అందుకనే క్రీస్తు విషయమైన క్రీస్తునందు విశ్వాసం అంటే అనుదినం క్రీస్తును నేర్చుకొనుట, క్రీస్తును కూర్చిన సంగతులు బట్టి హృదయాన్ని నింపుకొనుట అనే దాన్నే ఆత్మను ఆర్పకపోవడం అని అన్నాడు. దీన్నే విశ్వాసమూలంగా జీవించుట అని అన్నాడు.
కాబట్టి ఆత్మను ఆర్పటం అని అంటే ఏ వ్యక్తి అయితే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా తనకు కలిగిన శ్రేష్టమైన స్థితి నిశ్చయం చేసుకోవడం. ఇప్పుడు అందుకనే బోధకులందరూ చాలామంది చెప్పేది ఏంటంటే రాంగ్ డాక్టర్ అన్నమాట, తప్పుడు బోధ. బాగా బ్రతికితే బాగా బ్రతికితే పరలోకం, నీతిగా బ్రతికితే పరలోకం, పరిశుద్ధంగా బ్రతికితే పరలోకం కాదు. ఆయన మూలంగా పుడితే కుమారులమవుతాం, కుమారులమైతే ఆత్మనిస్తాడు, ఆత్మ ద్వారా కుమారులుగా బ్రతికిస్తాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నాం, ఏ శిక్షావిధి లేదు, కాబట్టి జీవమిచ్చి ఆత్మనిచ్చాడు. ఎనిమిది ఒకటి ఎనిమిది రెండు. జీవమిచ్చి ఆత్మ ఏం చేస్తాడు? మనల్ని జీవింపజేస్తాడు. అనుదిన మరణం అని అన్నాడు. రోమపత్రిక ఎనిమిది పదకొండులో క్రీస్తును మృతుల్లో నుంచి లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల ఆయన మిమ్మల్ని చావునకు లోనైన మీ శరీరములను మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడని చెప్పాడు. మనలో పరిశుద్ధాత్మను జీవింపజేసింది ఎందుకంటే అనుదిన మరణం నుండి, అనుదిన చావుల నుండి తప్పించడం. అనుదిన మరణం, అనుదిన చావు అంటే ఏంటి? ప్రతిరోజు అనేక విషయాల్లో మనం తప్పిపోతూ నలిగిపోతూ ప్రతిరోజు విశ్వాసి శరీరానుసారంగా జీవించడం ద్వారా పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ అనుదినం చచ్చిపోయి ఈ జీవితం, దీన్ని ఏమన్నాడంటే అనుదిన మరణం అన్నాడు. ఈ అనుదినం చచ్చిపోతూ బ్రతికి ఈ బ్రతుకు నుంచి విడుదల ఇవ్వటానికే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారిని తన కుమారులుగా చేసుకొని క్రీస్తుతో పరలోకంలో కూర్చోబెట్టుకుని ఎఫెసీ రెండు ఏడు ప్రకారం పరిశుద్ధాత్మునిచ్చాడు. ఇప్పుడు ఆత్మ ద్వారా నడిపించబడితే, అందుకనే రోమపత్రిక ఎనిమిది రెండులో ఎనిమిది ఎనిమిది ఒకటిలోనేమో ఏ శిక్షావిధి లేదు ఇప్పుడు క్రీస్తు యేసునందున్నారు అని చెప్పి, ఎనిమిది రెండులో జీవమిచ్చు ఆత్మ పాప మరణముల నియమం నుండి మిమ్మల్ని విడిపిస్తుంది. అంటే పాపం చేస్తూ అయ్యో నేను ఇలా అయిపోయానే అని అనుకుని ప్రతిరోజు జీవించి ఆ జీవితాల నుంచి, అందుకనే మృతుల్లో నుంచి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల చావునకు లోనైన మీ శరీరములను మీలో ఉన్న తన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడంటే ప్రతిరోజు అనుదినము తన ఆత్మ ద్వారా మనల్ని అనుదిన మరణాల నుంచి తప్పి అనుదిన మరణముల నుండి తప్పిస్తాడు. అందుకొరకే మన మనసు ఎప్పుడు మన మీద నేరారోపణ చేయకుండా ఉండటం కొరకే మన తన ఎదుటి నీతిమంతులుగా చేసుకుని తన కుమారులుగా చేసుకుని పరిశుద్ధాత్మునిచ్చాడు. ఆత్మ ద్వారా జీవిస్తే కుమారులు అని అన్నాడు. రోమ ఎనిమిది ప పదహారులో దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అన్నాడు. పద్నాలుగు పదహారు సంగతి ఒకసారి నేను చదువుతాను చూడండి. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారు కుమారులుగా పద్నాలుగు వచనం, రోమ రోమపత్రిక ఎనిమిది పద్నాలుగు, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. చూసారు, దేవుని ఆత్మచేత నడిపించబడిన వారందరూ దేవుని కుమారులై అంటారు. దేవుని ఆత్మచేత నడిపించబడాలంటే ఏమనుకోవాలా? పదహారు వచనం, మనం దేవుని పిల్లలమని ఆత్మ మనతో సాక్ష్యమిస్తున్నాడు. ఆ సాక్ష్యాన్ని నమ్మాలా? నేను దేవుని కుమారుణ్ణి, సదాకాలానికి నేను ఆయన కుమారుడిగా ఉండినట్లు క్రీస్తు రక్తం చేత సదాకాలానికి నన్ను విమోచించి క్రీస్తుతో పాటు సరిపోయిన వాడుగా నీతిమంతుడిగా పరలోకంలో కూర్చోబెట్టుకున్నాడు. నేను దేవుని కుమారుడు అని నమ్మాలా? దేవుని కుమారుడు అని నమ్మితే ఆత్మచేత నడిపించబడతాం. రోమా ఎనిమిది పదహారు మనం నమ్మితే ఆత్మ మనల్ని నడిపిస్తాడు. ఆత్మ మనల్ని నడిపించటాన్నే ఆత్మను ఆర్పకుండా ఉండటం, ఆత్మ ఆత్మ ప్రజ్వలటం, వెలుగుతూ ఉండటం. ఆత్మ వెలుగుతూ ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో అనేక మంది సత్క్రియలు చూస్తారు. మనం అనేక మందిని బలపరుస్తాం, మనం అనేక మందిని ఆదరిస్తాం. అందుకొరకు దేవుడు మనల్ని ఇక్కడ ఉంచాడు. కాబట్టి సంగతులు తెలుసుకోండి, ప్రభునందు ఆనందించండి. సత్యం మీకు అర్థం కావాలా? ఏమన్నా డౌట్స్ ఉంటున్నాయా మీరు చెప్పిన సంగతుల్లో అని అంటే మీరు ఫోన్ చేయండి, మా నంబర్ కూడా ఇస్తున్నాం. ఈ పరిచర్య మిమ్మల్ని క్రీస్తునందు విశ్వాసము ద్వారా నడిపించే పరిచర్య. క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా దేవుని ఎదుట మీకున్న స్థితిని ఎక్కువగా స్థిరపరిచి మీ మనస్సాక్షికి కల్మషం తోచకుండా చేసే పరిచర్య. ఈ పరిచర్య ఖచ్చితంగా మీరు అందరూ గుర్తించాలా. ఇదే మిమ్మల్ని జీవింపజేసేది ఘనంగా, గంభీరంగా, గొప్పగా. కాబట్టి ఎరగండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ప్రార్థన చేద్దాం. దయగల మాత్రమే మీకు వందనాలు. ఇచ్చిన సంగతుల కృతజ్ఞతలు. ఈ సంగతులను బట్టి ప్రియులందరూ హృదయాలు ఆదరించమని, సత్యాన్ని గ్రహింపు చేసుకోవడానికి కావాల్సిన జ్ఞానము, ప్రత్యక్షత గల మనసిమ్మని, క్రీస్తునందున్న జీవము వీరు అనుభవించినట్లు క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా దేవుని ఎదుట వీరి స్థితి, పరలోకంలో వీరి స్థితి వీరు నిశ్చయించుకొని మంచి మనస్సాక్షి, కల్మషం తోచని మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి ఎల్లప్పుడూ కలిగి ఉండటం ద్వారా ఎల్లప్పుడూ ఆత్మలో ప్రజ్వరిల్లుచు, ఆత్మలో నాయన వెలుగుతూ అనేకులు వెలిగించేవారు ఉంటారు. మీ కృప చూపించమని, సత్యం విషయమైన అనుభవ జ్ఞానం అందరికీ దయచేయమని, ఈ కడవరి దినాలలో ప్రభా మోసపోకుండా, మోసపరచు, భ్రమపరచు ఆత్మల చేత త్రిప్పబడకుండా, తద్వారా ప్రభా నాయన నష్టములలోకి, హానికరములైన వాటిలోకి జారిపోకుండా మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నా నాయన మీరే కృప చూపించమని, మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కలిగిన సమస్తాన్ని బహుగా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. సత్యం విషయమైన అనుభవ జ్ఞానం మీ అందరికీ దయచేయనుగాక. ఆమేన్.